అరే బిడ్డా ఈ డేంజర్ రాస్తూనే నాకు నన్ను చూస్తే కాకి అరవదు కుక్క మరగదు చెట్టు ఒకదు కరెంట్ ఎలగదు అలాంటి నాతోనే లోలి చేస్తావురా ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు మా పేరు బ్లేడ్ బాబ్జీ నా పేరు వింటే కాకి అరుస్తుంది కుక్క మరుగుతుంది చెట్టు ఊగుతుంది కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు ఏంది చూస్తే కనబడ్డలా మర్డర్ ఎవరు చేసి ఉంటారు అదే మనం కనిపెట్టాల్సింది మిస్టర్ కానిస్టేబుల్ దట్ ఈస్ టూ మచ్ ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి ఏమైంది మర్డర్ మడ్రా పట్టపగలు పది మందిలో మర్డరా పట్టపగలు కాదు మిడ్ నైట్ ఎవరు లేనప్పుడే దేంతో చేశాడు అంటారు బ్లేడ్ బ్లేడా మడ్రలు కూడా మరింత చీప్గా చేస్తున్నారా కాదు కాస్ట్లీ పాతిక లక్షలు పాతిక లక్షలా ఒక్క మర్డర్ చేస్తే పాతిక లక్షలా నేను డిగ్రీ చదివి వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లు అంటే అడుక్కు తింటున్నాను ఒక్క మడ్రకి ఎంత డబ్బా చేస్తావా అమ్ము చూసింది చూసినట్టు చెప్పండి పోలీసులకు హెల్ప్ చేయండి నిజాయితీగల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి అద్భుతమైన అవకాశం మీరు మడ్ర చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తాను వాడేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ వాడి హైట్ చెప్తే ఫ్రిడ్జ్ ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్ వాడిని పట్టిస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుటీ కాదునే మరి టీ కూడా డబ్బులు లేవు బాబాయ్ అందుకని ఆ ఎస్సగడా మరి రెంగళప్పలో ఉన్నాడు ఆయన క్యాష్ చేసుకుందామని నమస్తే సార్ నిజంగా వాడు చూసావా నిజంగానే చూశాను సార్ ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను గోల్డ్ మెడల్ కొట్టేస్తాను పోలీస్ స్టేషన్ కి సార్ ఆ పోలీస్ స్టేషన్ కి ఎందుకు సార్ మీరు నేను హంతకుండా చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి ఆ విషయం హంతకుడు తెలిసిపోద్ది అది నిజమే సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను యన్ మీరు అంతకుండు పట్టేసి గోల్డ్ మేల్ కొట్టేయండి ఓ నీలాటి రిజాయిత్ తీయచ్చు రిజన్లు ఒక్కడు ఒక్కడుంటే చాలు నీ పేరు అయితే సరే ఇక్కడి నుంచి నువ్వు నాకు భారత్ అపరిచితడు సార్ ఇక్కడి నుంచి నేను మీకు సపరిచితం ఈ ప్రాసలు మా అనేసి వాడు కనపడకుండా నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఓకే సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే సెల్ ఫోన్ కి టెండర్ పెట్టాడు సార్ నా సెల్ లేదు కొనుక్కోవడానికి డబ్బులు కొడలేదు సార్ ఒక నిజాయితీ దగ్గర పోరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు ఇదిగో ఐదు వేలు తీసుకో సెల్ ఫోన్ కొనుక్కో థ్యాంక్స్ అండి కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి అంటే బిల్ వస్తే కూడా చెప్తా సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా అబ్బా ఆల్ ది బెస్ట్ ఆ థాంక్యూ సార్ మెన్షన్ నాట్ ఐ బాయ్ ఐ డు కూర్చో వాడి చావు నీ సెల్కి వచ్చింది ఆ లక్కీ ఫెలో ఎలా ఉందో వాళ్ళు ఇంప్రూవ్మెంట్ వాళ్ళు చేసినంత ఈజీగా చేయలేకపోతున్నా చూసే కదా ఇంప్రూవ్మెంట్ రాత్రి ముందు తగ్గించు మరి స్టీమ్ బాత్ ప్రిపేర్ చేయి

ప్రపంచంలో అలాంటి లేడీస్ నేను ఎక్కడ చూడలేదండి ఎంత కతరం నాకంటే చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఫీల్ అవుతారు మీరు చూస్తే ఇంకా ఫీల్ అవుతారండి అంతెందుకండి మీరు డైరెక్ట్ గా వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఆవిడ కెపాసిటీ ఎంతో ఆ సరే చూడాలి ఆ నాకెందుకు నా ఇరికే నా పండ్రే నా తర్రే అని నోట్లో నాలుగుందు కానీ ఇష్టం వచ్చినట్టు ఆడించేశాడు హూయ్ ఆడు ఇప్పుడు ఎదు దిగుతాడు ఆడి దిగడు అయినా ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పడిపోతావు ఇందులో ఇది చిన్న విషయమా లేని పెళ్ళాన్ని ఎక్కడి నుంచి అమంటావు అప్రాలో పెళ్ళాన్ని తేవడం కూడా ఒక సమస్య అంటే రేయ్ నిన్న ఊరు నుంచి తెచ్చుకున్న బిజినెస్ పార్ట్నర్ ని చేసుకోవటమే కాదురా నీ సమస్యల్లో కూడా నేను పార్టనర్ని నీకొక మంచి పెళ్ళాన్ని సెట్ చేసే బాధ్యత నాది మంచి పెళ్ళం కాదు మహానుభావా వాడు కమిట్ అయింది గయ్యాళి పెళ్ళాం సరే మంచి గయ్యాళి పెళ్ళాం ఒక నిమిషం రే నువ్వు రారా నేను రాను రే ఈయన ఇక్కడ ఇంకోలాగా సెట్ చేస్తున్నాను కదా నువ్వు రారా మీరు పిలిస్తే ఎలా సెట్ చేశారు చెప్తాను మా వీధిలో సిరి అనే మంచి అమ్మాయి ఉంది ఆ అమ్మాయికి నేనంటే చాలా గౌరవం అయితే నువ్వు లావణ్యని రాగం ఇంటికి తీసుకురా తీసుకుంటే నేను సిరికి రచ్చ చెప్పి సిరిని కూడా అక్కడికి తీసుకొస్తాను వాళ్ళిద్దరికి అక్కడేం పని మరదే సిరిని గయ్యాండ్లాగా ఎక్కిస్తే అది చూసి రావణి దెబ్బకు భయపడి పారిపోతుంది అబ్బా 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 ఇలా చచ్చేసారా అద్దరిద్దిగారు అలా పారిపోయి లావణ్ణి ఎక్కడికి ఆగుద్ది అంట నిన్ను పెళ్లి చేసుకోవడానికి నీ వొళ్ళు వచ్చి ఆగుతుంది ఇదంతా ఇలాగే జరుగుద్దంటావా అంటావా డోంట్ వరీ బీ హ్యాపీ

దట్ వన్ దిస్ ఇస్ ఎక్స్ట్రాడనరీ డిజైన్ టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ధరం సార్ యా ప్యాకెట్ ఓకే సార్ దుబాయ్ లో ఉన్న నీ లవర్ కమ్ హస్బెండ్ కేనా ఇది అవును ఎలా ఉంది అది ఎలా ఉన్నా అతనికి మాత్రం బాగా సూట్ అవుతుంది నీ సెలక్షన్ అలాంటిది అంటే ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు ఏముంది ఇందులో ఉన్న రంగు కన్నా నీ ఎఫెక్షన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఏం తీసుకుంటారు కాఫీనా టీనా నీ సహాయం ఏంటది ఈ కార్ ఇక్కడుంది ఏంటి అదమ్మా సంగతి ఓకే నా పేరు మాయా నేను రాక్షసిని గయ్యాల్ని కరెక్ట్ గా క్యాచ్ చేసావు ఈ మాత్రం సహాయం నాకు చేసావంటే వలే వరే ఒక ప్రేమ జంటని కలపడానికి నేను ఈ మాత్రం సాయం చేయలేనా థ్యాంక్ యూ మనసు మనసు కలిసే మనిషి మనిషి కూడా కలిస్తే ఇంకా బాగుంటుంది ఏమంటే ఈ విషయం వీలైనంత సీక్రెట్ గా ఉంచడం మంచిది. ఓకే ఓకే డన్ డన్ మమ్మీ ఏంట్రా ఏకపత్నివ్రతుడంటే ఎవరు ఏ రావణుడు బి రాముడు సి కృష్ణుడు డి శివుడు మీ నాన్నరా నాన్న పేరు టీవీలో చెప్పలేదమ్మా అది టీవీలో చెప్పకపోయినా చెప్పకుపోయినా ఆ టీవీ ఉందిరా అర్థం కాలేదమ్మా శ్రీరాముడు ఏకపత్ని ఏకపత్నివ్రతుడని విన్నానే కానీ నా కళ్ళతో చూసింది మాత్రం మీ నాన్ననేరా నేను కళ్ళతోనే చూశానండి ఏంటి ఏం చూసావు అది మీ ఏకపత్ని వ్రతుడు ద్విపాత్రాభినయం ఏంటి అమ్మగారు మీ ఇంటి పని మనిషినైనా మీ ఉప్పు మీ మనిషిగా చెప్తున్నానండి మీ ఆయన రూటు మారుతుందండి ఆయన ఓ మిఠాయి కొట్టుకు అలవాటు పడ్డారు నా భర్తని అనుమానిస్తావే వా బయటికి నేను చెప్పేది కొంచెం వినండమ్మా ఏంటి వినేది నా మొగుడు ఉదయం తొమ్మిదికి ఆఫీస్కి వెళితే సాయంత్రం ఆరు కల్లా కరెక్ట్ గా తిరిగి వస్తాడే ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నో అవ్వరాలు రోజు కూడా పూలు తేవడం మర్చిపోడు పూలు పెట్టడం కూడా నేర్చుకున్నారమ్మా సర్వం ఇదే మాట ఆయన ఇంకో దగ్గర ఇలాగే చెప్తున్నారమ్మా నార్మల్ నా కళ్ళతో చూస్తే తప్ప నేను ఎవరు చెప్పినా నమ్మను పోవే అది కాదు అమ్మగారు మీరు మీ కళ్ళతో చూసి నమ్మేంత వరకు నేను మళ్ళీ మీ గడప తొక్కను మీ అంట్లు తోమను మీ చీపి పట్టుకోను రెడీ అవు సారీ అండి మామిడి పెళ్ళం రాత్రిపూట మందు కొడుతా చెప్పాను కదా అవును ఇప్పుడు పగల పూట కూడా కొట్టేస్తుందండి చూడండి చూడండి పిలిచారా వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా చేద్దామన్న బుద్ధి జ్ఞానం లేదా ఐదు నిమిషాలు టైం ఇస్తే అప్పడాలు వేయించుకొస్తాను అప్పడాలా లెస్ వెళ్ళ వన్ ప్లేట్ ఫింగర్ చిప్స్ వన్ చికెన్ టిక్క రెడీ చేయి చికెన్ టిక్క ఇంట్లో చికెన్ లేదే చికెన్ లేదా డైరెక్ట్ గా చూస్తూ ఎలా తట్టుకోగలను నేను దాన్ని చంపాను ఆ పాపం మీకు ఎందుకండి దాని పాపాన్ని అదే పోతే వదిలేండి ఎలా వదలను చూస్తా చూస్తా పాపం అతను అదే కదా కావాల్సింది అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం పాపం అయితే వద్దులేండి ఇలాంటివి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో కంట్రోల్ కంట్రోల్ ఇట్స్ ఓకే ఇప్పటికేదో అర్థమైందో మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడో ఇంక వెళ్ళిపోదాం పదండి కాసేపు ఆగితే సిగరెట్ కాల్చే వాతావరణం పడుతుంది ఆ ఐటెం కూడా చూసి వెళ్ళిపోదాం ఏంటి సిగరెట్ కాల్చి మహా పెడుతుందా అప్పుడు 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 ఆ ఐటమ్ చూస్తే మీరు కట్టుకోలేరు బాయ్ మీరు బాహుల్ అండి బాబు లాకీ వెళ్ళిపోయింది సరిపోయింది లేకపోతే మా వాడికి బొక్కడిపోయింది అనుకుంది మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చారా వీడు చెప్పిన దానికన్నా చెప్పందా ఎక్కువ యాక్ట్ చేస్తాడు కొట్టలేదులే

నేను బల్లిని కాదురా డైనోసార్ అదే సార్ తోక దిగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు అరే బల్లి అంటే తోక దిగింది బాగుంది డైనోసార్ కూడా తోక దిగిందా సార్ అదరే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్ లో ఉంటే ఐదు వేలు ఇచ్చారుగా పరారాయింటండి ఎంత మాట అన్నారు సార్ ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు కోసం నా బంగారుంటాన చెప్పండి నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్ నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి ఇంత లేట్ అయిందండి స్కూటర్ పెట్టాడు సార్ మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటాను సైకిల్ చీప్ గా స్కూటర్ కొరకు అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి కార్ ఇవ్వాలనే ఉంది నీకు కానీ ఆయనకి అంత రేంజ్ లేదు జీప్ ఉంది కదా అది గవర్నమెంట్ బండే బాబు సో వాట్ అయితే ఏంటి అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను దాని ప్రస్తుతానికి స్కూటర్ తోసరి పెట్టుకోండి ఎక్స్క్యూజ్ మీ మాత్రం ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది ఎవరు నువ్వు పబ్లిక్ ఓ పబ్లిక్ పబ్లిక్ అంటే నాకు రెస్పెక్ట్ బికాస్ వి ఆర్ ఫర్ ది పబ్లిక్ బై ది పబ్లిక్ టు ది పబ్లిక్ అండ్ కూర్చోండి మర్యాద ఓ కూర్చోండి సాక్షన్ చాలా స్ట్రాంగ్ గా దొరికింది ఎని మినిట్ పట్టుకుంటాం వెరీ గుడ్ చూశాను సెల్ సెల్ఫోన్ స్కూటర్ నొక్కేశావు నువ్వు నిజంగా చూసావా మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్ సరే హంతకుడు ఎలా ఉంటాడు పొడుగ్గా తెల్లగా ఉంటాడు పొట్టి చామన ఛాయ నీకెలా తెలుసు పబ్లిక్ ఓ చూసారా పబ్లిక్ అంత ఫాస్ట్ గా ఉన్నారు సార్ నేను అంతకంటే ఫాస్ట్ గా ఉంటాను సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా ఓ సిటీ మొత్తం తిరిగేస్తా పెళ్ళాన్ని ఇంకా పెళ్ళావలేదండి అలా అవర్తమే సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్ ఎందుకంటే జాబ్ లెస్ కదా నాకు మీ స్కూటర్ వచ్చి ఐదు వేలు ఉంచుకో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఇంకా వేరే చెప్పాలా మీరు బంగారు డైనోసర్ కదా రైట్ సార్ బంగారు డైనోసర్లు ఉండవు బంగారు బాతులు ఉంటాయి నాకులాగా ఏంటండి అర్జెంట్గా రమ్మని ఫోన్ చేశారు నేను పెళ్లి విషయంలో తొందర పడుతున్నానేమో అనిపిస్తుంది అయ్యో ఓయ్ మళ్ళీ అయిందండి అతను భార్య గయ్యాలి కావచ్చు అంత మాత్రం చేత ఆవిడకి డైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తోంది అయ్యో మాట్లాడుకొచ్చింది ఏదో చెప్పిందా అని చేయాలి ఇవ్వండి రాక్షసే కానీ ఏదో ఒక రోజు తన తప్పు తెలుసుకుని పశ్చాతం పడచ్చు కదా అందుకని నేను ఆవిడిని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను నా బక్క బలిపిలా ఉంది మీరు అని చెప్పిన ఆవిడ నా ప్రయత్నం నేను చేస్తాను మీరు ఏం చేసినా ఆవిడ రాగతో కాపురం చేయదండి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలం ఆ బాబా బాబు ఎందుకంటే ఆ ఆవిడికి వేరే వాళ్ళతో ఎఫెర్ ఉందండి ఈ విషయం ఇన్నాళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి కానీ ఇప్పుడు చెప్పక తప్పతలేదని ఆవిడికి సుబ్బారావున్న చెత్తతో ఎఫర్ ఉందండి ఆడిద్దరు కలిసి బార్లు పబ్లు వెళ్తుంటారండి మొన్న నా మధ్య ముగ్గురు చెప్పకుండా అండి అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని చాపు కని పడుకుంటారు గోవా అండి గోవా గోవా కూడా వెళ్ళారండి బ్యాంక్ ప్లాన్ చేసుకున్నారండి పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది

అలా గాల్లో ఉండగానే కొడితే గాల్లో కలిసి మాట్లాడరా దిగు ఇంకా కొట్టామంటే చావు గోరుతో పోయేదానికి తెచ్చాడు అంతా మన మంచికే ఇదే మంచి అసలు ఏం చేస్తున్నారు మీకు తెలుస్తుందా డోంట్ వరీ బీ కూల్ నా ఐడియా ప్రకారం ఈ పాటికే అమ్మాయి బ్రెయిన్ లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి పెళ్లి నాకు నమ్మకం లేదు నాకుంది కావాలంటే చూడు ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది అదిగో వచ్చేసింది హలో ఓకే అలాగే కార్ కేసి ఇవ్వండి కారా ఎందురా చెప్తా ఫోన్ వచ్చిందిగా వెళ్ళి పికప్ చేసుకొస్తాడు అమ్మాయి వర్రీ బీ కూల్ జరిగిందంతా మన మంచికే సిచ్యుయేషన్ అంత బ్యాడ్ అయిపోతే మంచిదంట వెంట్రా ఇప్పుడు ఏం జరిగిందని జస్ట్ ఆ అమ్మాయి సుబ్బారావుని చూడాలనుకుంటుంది అంతే కదా లేని సుబ్బారావుని ఎక్కడి నుంచి తీసుకొస్తావరా సుబ్బారావు లేకపోవడం ఏంటి ఉన్నాడా అమ్మయ్యా ఎవరు నువ్వే నీకెక్కడ పని దొరకలేదా నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనల్లండి అంటే మీరే విషయమైనా కళతో చూస్తే గానీ నమ్మనన్నారుగా అందుకే మీ వారం మిఠాయి కొట్టి అవ్వరా స్వయంగా చూపిద్దామని వచ్చాను ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే మీ కంటి చూపుతో చంపేయండి సరే పద చూద్దాం మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు మీరు ఇంతగా చెప్పాలా ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్ని మర్చిపోదాం మీరే చూస్తారుగా అయినా ఇంకొకసారి చెబుతున్నాను ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియడం మంచిది కాదు అలాగే నేను ఎంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా గుడ్ అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కి జూ పార్క్ లో కలుద్దామా మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను థ్యాంక్ యూ బాయ్ బాయ్ హలో నేను ఆడతాను ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి ఎందుకు అక్కడ మీరు మాయతో సుబ్బారం చూడొచ్చు అలాగే ఈ ప్రోగ్రామ్ పెట్టింది మీకోసమే మిస్ అయ్యకండి నేను మీ ఇంటికి వచ్చేస్తాను ఓకే మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అనమాట అవును డాడీ ఇంకోసారి ఆలోచించమ్మా తప్పు రైట్ నాకు తెలియదు ఫస్ట్ సెకండ్ నాకు అవసరం లేదు ఐ లైక్ హిమ్ ఐ లవ్ హిమ్ దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు సో రెడీగానే ఉన్నావు ఏది కమ్ కమాన్ నో నో ఐఎమ్ వెరీ సారీ మన డ్రెస్ పెళ్లిన డ్రస్ది ఆర్ కరెక్ట్ థ్యాంక్ యూ ఆనందం అప్పటికీ ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదా అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది అంతే మరి మెయింటెనెన్స్ ఫ్యూచర్ లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా వైనా ఒక్కసారి మెయింటెనెన్స్ అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఏది స్ప్రే అందుకో మంచి పెళ్ళా చెప్పిన పని చెప్పినట్టుగా స్ప్రే ఎప్పుడు నాలుగు గోడల మధ్యన ఉండి ఉండి బాడీ స్ప్రే దగ్గరించి బేగాన్ స్ప్రే వరకు వచ్చావు నన్ను చూసి మెయింటెనెన్స్ ఎలా చేయాలో నేర్చుకోవే వెళ్ళి యూత్ఫుల్ గా బాడీ స్ప్రే పట్ట కంట్రీ ఫ్రూట్ గెట్ మీ ఫ్రూట్ స్ప్రే నో స్ప్రే ఆన్ మీ आहा ओहो थैंक यू रावे पार्क के रावे वस्ते या जाली What a beauty! Mm, -hmm. I love you. ఏంట్రా అది తెలివితేటలు గల ప్రాణి ఏది ఏ కుక్క బి నక్క సి పిల్లి డి బల్లి మీ నాన్న సార్ లగేజ్ ఎక్కడ పెట్టమంటారు లగేజ్ ఇక్కడ పెట్టు దుబాయ్ ప్రేమ్ గారు మీరే కదండి అవునండి మీకెలా తెలుసు